హాయ్ నా, నేను మీకు గుత్తికొండ సురేష్ని. ఈరోజు అయితే మా చిన్న బండికి సెల్ఫ్ మోటార్ పోయిందన్న. అందుకే ఈరోజు సెల్ఫ్ మోటార్ వేయించేదానికి వచ్చినాము. ఇప్పుడు మెకానిక్ చేస్తాడన్న, ఈరోజు చూపిస్తాడు. ఇదేనా సెల్ఫ్ మోటార్ పోయింది ఈరోజు మెకానిక్ అయితే చేస్తున్నాడు. మీకు కూడా ఏమన్నా బండ్లు ప్రాబ్లం ఉంటే ఇక్కడ జియాగూడలో చేస్తాడు చూడన్న. మెకానిక్ అయితే వర్క్ అయితే బాగా చేస్తాడు. షాప్ అడ్రస్ కూడా పెడుతున్నాడు అన్న. ఆటోమోటివ్ వర్క్ షాప్ వచ్చేసి ఇక్కడ జియాగూడలో ఉంటుంది అడ్రస్ కూడా. మన జిహెచ్ఎంసీ బండ్లు అయితే మొత్తం చేస్తాడు ఈయన. మన జిహెచ్ఎంసీ వాళ్ళకి తెలియజేస్తున్నా ఈ వీడియో వచ్చేసి. మన బండ్లలో కూడా చాలా మంది తెలియని వాళ్ళు బయట ఎక్కడెక్కడో అడుగుతుంటారు, కానీ మన చెత్త బండ్లని ముట్టుకోరు అనమాట. అందుకోసం వీడియో చేస్తున్నా. ఇక్కడ జియాగూడలో చూస్తాడన్న ఈయన మెకానిక్ వచ్చేసి బాగా చేస్తాడు వర్క్ అయితే. మేము ఎప్పటి నుండో చేయించుకుంటాం మా బండ్లకి. ఈరోజు సెల్ఫ్ మోటార్ పోవడంతో ఇక్కడికి వచ్చేసినాము. అందుకు మన జిహెచ్ఎంసీ వాళ్ళకి మాత్రం చెప్తున్నా ఈ వీడియో. మన జిహెచ్ఎంసీ ఆల్ వెహికల్స్ అయితే చేస్తాడు ఈయన, అందుకోసం అన్న.